నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తే, ఈ నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆలోచిస్తే ఎప్పుడు కూడా ఇన్ని డిఫికల్టీస్ నేను ఎప్పుడు చూడలేదు. దానికి కారణం 5 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ ఒక మాటలో చెప్పాలంటే సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఆఫీసర్లు చూస్తే మొరేలు అది ఆఫీసర్స్ కానీ, ఓసారి నేను ఒక పోస్టింగ్ ఇస్తే ఇమ్మీడియట్ గా ప్రజల్లో నుంచి, మీడియాలో నుంచి, మీలో నుంచి రియాక్షన్స్ వచ్చే పరిస్థితి వచ్చాయి. అలాంటి రెప్యుటేషన్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఉండేది limited officers, all India service అని లిమిటెడ్ గా ఉంటాయి, దానికంటే ఎక్కువ ఉండరు. ఒకవేళ ఎక్కడన్నా తెచ్చుకోవాలన్నా అంత ఈజీగా తెచ్చుకోలేము ఇమ్మీడియట్ గా. ఆ లిమిటేషన్స్ ఒక పక్క, ఆ రోజు పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది ఏదో ఒక విధంగా కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయిపోయి అలాంటి వాళ్ళని ఉపయోగించుకున్నప్పుడు ఇమ్మీడియట్ రియాక్షన్స్ రావడం ఒక పక్క అయితే, వ్యవస్థలు పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. ఏ వ్యవస్థ కూడా యాజ్ it is పనిచేసే పరిస్థితులు లేదు. ఒక్కొక్కసారి వ్యవస్థ బాగా లేకపోతే ప్రక్షాళన చేయొచ్చు, కానీ ప్రక్షాళన చేయడానికి కూడా చాలా సమయం పట్టే పరిస్థితి వస్తా ఉంది. ఏదో ఒక వ్యవస్థ బాగాలేదు, ఒక ఆఫీసర్ బాగుంటే వేసేస్తామంటే వేసేయచ్చు, కానీ ఏ డిపార్ట్మెంట్ లో కూడా మీరు ఒకసారి చూస్తే ఆడిట్ చేసిన పాపాన పోలేదు. డైవర్షన్స్ విపరీతంగా చేసేసారు. ఇంకొక పక్క కేంద్రం ఇచ్చే డబ్బులను తీసుకొచ్చి ఎక్కడికక్కడ వేరే అకౌంట్ కు డైవర్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం మనం పోయి డబ్బులు ఇవ్వమని అడిగితే మనకు రావాల్సిన వాటా కూడా మీ వాళ్ళంతా వారి చేశారు. ముందు యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వండి, దేనికి వాడారో చెప్పండి, చెప్పిన తర్వాత డబ్బులు ఇస్తామనే పరిస్థితి. ఉదాహరణ మీరు చూస్తే ఫైనాన్స్ కమిషన్. ఫైనాన్స్ కమిషన్ అనేది కేంద్రం, రాష్ట్రం, లోకల్ బాడీస్ కి ఒక అవార్డు ఇస్తారు 5 ఏళ్లకు గాను. ఈ జనాభా దామాషా ప్రకారం డబ్బులు పంపిస్తారు. కేంద్రం పంపించే డబ్బులు ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఆ డిపార్ట్మెంట్ ఎవరైతే ఏ పర్పస్ కోసం అయితే ఆ డబ్బులు ఇచ్చారో దానికి ఖర్చు పెట్టే పరిస్థితి రావాలి. అది ఖర్చు పెట్టనప్పుడు వాళ్ళు నెక్స్ట్ రిలీజ్ ఇవ్వరు. ఇప్పుడు ఉదాహరణ పంచాయతీలో 990 కోట్ల రూపాయలు వీళ్ళు డైవర్ట్ చేశారు. 1200 కోట్లు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రావాలి. అది రాకుండా అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చారు. ముందు 990 కోట్లు ఇవ్వాలి. 990 కోట్లు ఇవ్వాలంటే ట్రెజరీ ఎంటీ. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడి నుంచి ఏ విధంగా చేయాలి? మనకు ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రజలు తీసుకున్న నిర్ణయం అతి పెద్ద మెజారిటీ కల్పించారు.